భవిష్యత్తులో నిర్వహించబోయేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రామ్సర్ సైట్స్పై ఒక అప్లికేషన్ ఓరియంటెడ్ క్వశ్చన్ అడిగే అవకాశం ఉందండి. అది ఏంటంటే ఈ క్రింది వానిలో రామ్సర్ సైట్స్ లేని రాష్ట్రాలను గుర్తించండి. ఏంటంటే ఈ క్రింది వానిలో రామ్సర్ సైట్స్ లేని రాష్ట్రాలను గుర్తించండి. అసలు భారతదేశంలో మొత్తం ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయండి? ఇరవై ఎనిమిది. మరి వాటిలో రామ్సర్ సైట్స్ ఉన్న రాష్ట్రాలు ఎన్ని అంటే ఇరవై మూడు. మరి భారతదేశంలో మొత్తం ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయండి? ఎనిమిది. వాటిలో రామ్సర్ సైట్స్ ఉన్నవి ఎన్ని అంటే రెండు మాత్రమే. ఆ రెండు ఏంటంటే జమ్మూ అండ్ కాశ్మీర్ మరియు లడఖ్. నెక్స్ట్ అండి, మరి భారతదేశంలో ఎటువంటి రామ్సర్ సైట్స్ లేని రాష్ట్రాలు ఎన్ని ఉన్నాయండి? ఐదు. ఆ ఐదింటిలో first one Telangana, second one Chhattisgarh, third one Nagaland, fourth one Arunachal Pradesh, fifth one Meghalaya. ఈ ఐదింటిని చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అండి. మొదటి రెండు ఏంటంటే తెలంగాణ మరియు దానితో సరిహద్దును కలిగి ఉన్నటువంటి ఛత్తీస్గఢ్. తర్వాతి మూడు ఏంటంటే ఈశాన్య రాష్ట్రాలు. దానికి మన క్లూ ఏంటంటే నా అమ్మే నాగాలాండ్, అరుణాచల్ ప్రదేశ్ అండ్ మేఘాలయ. నెక్స్ట్ అండి, మరి ప్రస్తుతం భారతదేశంలో మొత్తం ఎన్ని రామ్సర్ సైట్స్ ఉన్నాయి అంటే తొంభై ఒకటి. చిన్న క్లారిటీ ఏంటంటే ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని రెండు వేల ఇరవై ఐదు జూన్ ఐదున రాజస్థాన్ రాష్ట్రానికి చెందినటువంటి రెండు వెట్లాండ్స్ నూతన రామ్సర్ సైట్స్గా గుర్తించబడ్డాయి. తద్వారా భారతదేశంలోని మొత్తం రామ్సర్ సైట్స్ సంఖ్య ఎనభై తొమ్మిది నుండి తొంభై ఒకటికి చేరుకోగా రాజస్థాన్ రాష్ట్రంలోని మొత్తం రామ్సర్ సైట్స్ సంఖ్య రెండు నుండి నాలుగుకి చేరుకోవడం జరిగింది. మరి ఆ రెండు నూతన రామ్సర్ సైట్స్ ఏంటంటే మేనార్ అండ్ కీచన్. ఏంటంటే మేనార్ అండ్ కీచన్ ఈ రెండు ఏ రాష్ట్రంలో ఉన్నాయండి? రాజస్థాన్ రాష్ట్రంలో. నెక్స్ట్ అండి, మరి భారతదేశంలో అత్యధిక రామ్సర్ సైట్స్ను కలిగి ఉన్న రాష్ట్రాలు అనగానే మొదటి స్థానంలో తమిళనాడు, రెండవ స్థానంలో ఉత్తరప్రదేశ్. తమిళనాడులో ఇరవై సైట్స్ ఉండగా ఉత్తరప్రదేశ్లో పది సైట్స్ ఉన్నాయండి. ఈ రెండు రాష్ట్రాలను చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చండి. భారతదేశంలో అత్యధిక రామ్సర్ సైట్స్ని కలిగి ఉన్న రాష్ట్రాలు అనగానే దక్షిణ భారతదేశానికి చెందిన తమిళనాడు గుర్తుకు రావాలి, ఉత్తర భారతదేశానికి చెందిన ఉత్తరప్రదేశ్ గుర్తుకు రావాలి. మొదటి స్థానంలో తమిళనాడు, రెండవ స్థానంలో ఉత్తరప్రదేశ్. నెక్స్ట్ అండి, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం ఎన్ని రామ్సర్ సైట్స్ ఉన్నాయి అంటే ఒకే ఒక్కటి మాత్రమే. అది ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. Thank you.